ప్రియమైన వాళ్ళారా, మనకు దేవుని వలన సహాయము కావాలనుకున్నప్పుడు సహాయము అందదండి చాలాసార్లు. అలా అందనప్పుడు మనం కృంగిపోకూడదు. ఎవరైనా సహాయము చేస్తారేమో అని చెప్పి మనుషుల దగ్గరికి చాలామంది పరిగెడుతూ ఉంటారు. మనుషుల దగ్గరికి వెళ్ళిపోయి వారి యొక్క అక్కర్లు తీర్చబడి నిమిత్తమై సహాయము కోసము వారు వెతుకుతూ ఉంటారు. వారికి సహాయము కలగకపోగా వారు దేవునికి దూరమైపోతూ, సహవాసానికి దూరమైపోతూ, సంఘానికి దూరమైపోతూ, విశ్వాసములో నుంచి బలహీనమైపోయి లోకములో కలిసిపోయేటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. అయితే ఈ రోజున ప్రభు నీతో చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, చదువుకుందాం. నూట ఇరవై ఒకటవ కీర్తన మొదటి రెండు వచనములు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, భూ ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఈ భక్తుడు చూడండి, అతనికి సహాయం అవసరమైనప్పుడట దేవుని వైపు తన కన్నులు ఎత్తాడండి. తన మనసుని స్థిరపరుచుకున్నాడండి. తన హృదయాన్ని దృఢపరుచుకొని దేవుని వైపు తిరిగి నాకు సహాయము చేసే దేవా అని చెప్పి ఇతడు ప్రార్థన చేసుకున్నాడు. అతని ప్రార్థనకు ప్రతిగా దేవుని దగ్గర నుంచి ఇతనికి సహాయము అనేది అనుగ్రహించబడినది. మరి మనకు సహాయము కావాలంటే మనము పది రూపాయల వడ్డీ అని, రెండు రూపాయల వడ్డీ అని, ధర్మ వడ్డీ అని ఆ చొప్పున మనం సహాయం తెచ్చుకుంటే అది దేవుని సహాయం కాదండి. మనము ఎప్పుడైతే దేవుని సహాయము కావాలని మనం ఆశపడతామో ప్రభు ద్వారా అనుగ్రహించబడేదే దేవుని యొక్క సహాయము. దేవుని సహాయము ఎలా ఉంటుందో తెలుసండి? మన ఆపదలో ఉంటే మనం ఆదుకుంటుందండి. దేవుని సహాయము అనేది మన బాధలో ఉంటే మన బలపరుస్తుందండి. దేవుని సహాయము మనకు అక్కరగా ఉన్నవేవో అవన్నీ ప్రభు యొక్క సహాయము వలన మనకు అనుగ్రహించబడతాయి. ఈ రోజున మరి నీకు ఏ సహాయము కావాలో నీవు కొండల తట్టు కన్నులెత్తాలి. కొండ అంటే యేసయ్యకు సాదృశ్యంగా ఉన్నది. ఆయన వైపు నీ కన్నులు ఎత్తుము, ఆయన వలననే నీకు సహాయము కలుగుతుంది. ఆయన ద్వారా మాత్రమే నువ్వు సహాయాన్ని పొందుకొనగలవు. నిశ్చయముగా నా దేవుని యొక్క సహాయము నీకును నీ కుటుంబానికి అనుగ్రహించబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. ఈ భక్తుడు కోరుకున్నట్లుగా, ఆశపడినట్లుగా కొండల తట్టు అతను కన్నులెత్తినప్పుడు అతనికి మీ ద్వారా సహాయం అనుగ్రహించబడి ఉన్నది. ఈ రోజున మేము కూడా మా కన్నులను కొండల తట్టు ఎత్తినప్పుడు మీ ద్వారా మాకు సహాయము కలుగుతుందని తెలియపరిచి ఉన్నారు. ఇట్టి మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేయమంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.